తదుపరి మహిమ పరమాత్మ సహాయమునకు నిరూపణనిచ్చుట. శ్రీ దత్తస్వామి వారి పెద్ద కుమారుడు శ్రీ ఆంజనేయ శర్మ ముంబైలో ఒక బ్యాంకులో పనిచేస్తున్నారు. శ్రీ ఆంజనేయ శర్మ గారు తమ ఆఫీసు నుండి ఒకరోజు ముందుగా వెళ్ళవలెనని భావించి ప్రతిరోజు తాను ప్రయాణము చేసే ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఒక నిర్దిష్ట సమయమునకు ప్రారంభమయ్యే ట్రైన్లో వెళ్ళుటకు తమ పై అధికారి అనుమతిని కోరినారు. వారి మేనేజర్ వెంటనే అనుమతిని మంజూరు చేసినారు. కానీ తరువాత అకస్మాత్తుగా తాను ఇచ్చిన అనుమతిని ఎటువంటి కారణము చెప్పకుండా రద్దు చేసినారు. శ్రీ ఆంజనేయ శర్మ గారు అనుమతిని నిరాకరించినందులకు తమ పై అధికారిని మనస్సులో చాలా నిందించినారు. కానీ అకస్మాత్తుగా తాను ప్రయాణము చేయవలసిన ట్రైన్ కంపార్ట్మెంటు తీవ్రవాదుల బాంబు దాడిలో పేల్చివేయబడినదను వార్తను టెలివిజన్లో చూసి ఆ రోజు జరిగిన సంగతి అంతయు తమ తండ్రి గారైన శ్రీ దత్తస్వామికి వెంటనే ఫోను చేసి చెప్పినారు. అలా ఫోన్ చేసి విషయమునంతయు చెప్పినప్పుడు తమ పై అధికారిని మనసులో నిందించిన విషయమును గురించి చెప్పలేదు. శ్రీ ఆంజనేయ శర్మ గారు చెప్పిన విషయమంతయు విన్న తర్వాత శ్రీ దత్తస్వామి శ్రీ శర్మ గారితో, మీకు సహాయమును చేసినందులకు మీరు నన్ను మనసులో నిందించినారు కదా అని అడిగినారు. ఈ జరిగిన మహిమను సరిగా విశ్లేషించినచో శ్రీ దత్తస్వామి వారే శ్రీ శర్మ గారి పై అధికారి ద్వారా తాను ఇంతకు ముందు మంజూరు చేసిన అనుమతిని తిరిగి నిరాకరించినారని మనకు అవగతమగుచున్నది. ఈ ఫోను సంభాషణ మొత్తము భక్తుల సమక్షంలో జరిగినది. భక్తులందరికీ జరిగిన మహిమను గురించి శ్రీ ఆంజనేయ శర్మ గారు వివరించినారు. భక్తులందరితో శ్రీ ఆంజనేయ శర్మ గారు, ఒకానొక రోజు మా తండ్రి గారైన శ్రీ దత్తస్వామికి నేను గొప్ప భక్తుడిని అవుతాను చూడండి అని చెప్పినారు. ఎవరూ ఊహించలేని విధముగా అజయ్ చాలా సమయమును ధనమును శ్రీ దత్తస్వామి వారి సేవలో వినియోగించినారు. శ్రీ దత్తస్వామి అజయ్తో మాట్లాడుచూ, శ్రీ దత్తాత్రేయ స్వామి మీ సేవలకు చాలా సంతోషించినారని, మీ పిల్లలు జీవితంలో చక్కగా స్థిరపడుటలో వారికి తమ అనుగ్రహము తప్పక ఉంటుంది అని చెప్పినారు.
దీని ప్రకారం అజయ్ కుమార్తె, కుమారుడు ఇరువురు అద్భుతమైన రీతిలో ఉద్యోగములలో స్థిరపడినారు. అజయ్ కుమారుడు వీణాదత్త ఉద్యోగ విషయము మరింత ఆసక్తికరముగా జరిగినది. వెళ్ళిన ప్రతి ఇంటర్వ్యూలో అతను ఉద్యోగములకు ఎంపికయ్యాడు. కొన్ని ఇంటర్వ్యూలలో శ్రీ దత్తస్వామి తనకు ఎలా సహాయము చేయగలరో చూచుటకు అతను కొన్నిసార్లు తప్పు సమాధానములు మాత్రమే ఇచ్చాడు. అయినప్పటికీ ఆ ఇంటర్వ్యూలలో కూడా అతను ఎంపికయ్యాడు. చివరగా అతను వచ్చిన ఉద్యోగ అవకాశములలో ఒక కంపెనీని ఎంపిక చేసుకుని ఇతర అవకాశములను వదిలివేసినాడు. ఇతను ఎంపిక చేసుకున్న సంస్థ అతనికి నియామక పత్రమును జారీ చేయుటలో ఆలస్యము చేసినది. ఈలోపు మిగిలిన కంపెనీలలో నియామకములు పూర్తయిపోయినవి. ఈ విషయమును గురించి అతను సదరు కంపెనీని విచారించగా అతని నియామకము కార్యరూపము దాల్చకపోవచ్చని, ఈలోపు ఎంపికైన వారందరినీ వేరే ఉద్యోగ ప్రయత్నములు చేసుకొనవచ్చని ఆ కంపెనీ వారు సూచించినారు. ఈ విషయమును తెలుసుకుని అతను చాలా ఆందోళన చెందినాడు. ఈ విషయమును విన్న వెంటనే శ్రీ దత్తస్వామి వీణాదత్తతో మాట్లాడుచూ, ఆ కంపెనీ నిన్ను ఉద్యోగంలోనికి తీసుకోని ఎడల ఈ విషయములో అవమానించబడేది శ్రీ దత్తాత్రేయ స్వామి కాని నీవు కాదు అని చెప్పినారు. అతనికి ఆ సంస్థ నుండి ఉద్యోగ నియామక పత్రము వెంటనే వచ్చినది. శ్రీ దత్తస్వామి అజయ్తో మాట్లాడుతూ, మీరు ఎల్లప్పుడూ దత్తసేవలో ఆచరణాత్మక త్యాగం చేశారు. అంతేకాకుండా ఎట్టి ప్రతిఫలమును మీ త్యాగము మరియు సేవకు ఆశించని కారణమున శ్రీ దత్తాత్రేయ స్వామి వారు మిమ్మల్ని ఈ విధముగా అనుగ్రహించి ఆశీర్వదిస్తున్నారు అని చెప్పినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. పరమాత్మ తమ భక్తులను రక్షించుటకు ఇతర మానవుల ద్వారా తమ కార్యములను ఎల్లప్పుడూ నిర్వహిస్తారు. ఈ విధముగా పరమాత్మ చేసిన సహాయమును గుర్తించక ఇది కేవలము సంభావ్యత, ప్రాబబిలిటీ లేక యాదృచ్ఛికము, కోఇన్సిడెన్స్ అని భావిస్తే ఒక అంధుడు చూడలేని విధముగా, ఒక బధిరుడు వినలేని విధముగా, ఒక మూగవాడు మాట్లాడలేని విధముగా ఆ జీవుడు ఎప్పటికీ పరమాత్మను కోల్పోవుట జరుగుతుంది.
పదునైన విశ్లేషణ సత్యమును వెల్లడిస్తుంది. శ్రీ ఆంజనేయ శర్మ గారికి తమ మేనేజరు ఒక మానవునిగా అనుమతిచ్చారు. అదే మేనేజరు ఎటువంటి కారణము చెప్పకుండా తాను ముందు ఇచ్చిన అనుమతిని రద్దు చేసినారు. ఈ విషయమును పదునుగా విశ్లేషించినచో ఆ మేనేజర్ ద్వారా పరమాత్మే అనుమతిని రద్దు చేసినారని తెలియటలేదా? అజయ్ కుమారుడు కూడా పూర్తిగా తన తండ్రి వలె శ్రీ దత్తస్వామి ఎడల పూర్తి అంకిత భావమును కలిగి ఉన్నాడు. అజయ్ మరియు అతని కుమారుని విడివిడిగా చూసినచో పరమాత్మ బాధ్యత ద్విగుణీకృతమైనది. పరమాత్మ ఇటువంటి విషయములో ఎట్టి పరిస్థితులలో అటువంటి జీవుని వారి కర్మఫలములకు వదిలివేయరు. ఆచరణాత్మక త్యాగముతో మీరు ఎంత ఎక్కువ ఆచరణాత్మక సేవ చేస్తున్నారో ప్రవృత్తిలో ఆ జీవుని చిట్టా ప్రకారము ఆచరణాత్మకముగా ఆ జీవునికి అంత సహాయపడుట అనునది పరమాత్మ న్యాయమైన కర్తవ్యం. కానీ నివృత్తిలో ఎట్టి ప్రతిఫలాపేక్ష లేని కారణముగా జీవునికి పరమాత్మకు మధ్య ఎటువంటి చిట్టా ఉండదు. ద్రౌపదీదేవి వస్త్రాపహరణ సమయములో శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించినప్పుడు శ్రీకృష్ణుడు ఆమె ఖాతాను పరిశీలించినప్పుడు తమ చేతి వ్రేలికి ఒకసారి గాయమైనప్పుడు తమకు ద్రౌపదీదేవి సమర్పించిన ఒక వస్త్రపు ముక్కను కనుగొనినారు. ఒకవేళ ద్రౌపదీదేవి భక్తి కేవలము ప్రవృత్తి అయినచో ఆ చిన్న వస్త్రమునకు బదులుగా అదే చిన్న వస్త్రమును లేక మహా అయితే ఒక చిన్న తువ్వాలును ఆమెకు బదులుగా పరమాత్మ ఇచ్చేవారు. కానీ పరమాత్మ ద్రౌపదీదేవికి అనంతముగా వస్త్రములను బదులుగా ఇచ్చినారు. దీనికి గల కారణము ఆమె ఒక పాత వస్త్రములో చిన్న ముక్కను శ్రీకృష్ణునికి సమర్పించలేదు. నిజానికి శ్రీకృష్ణుని అష్టభార్యలు గాయమునకు ఒక పాత వస్త్రమును తేవలెనని నలుదిశలా పరిగెత్తినారు. కానీ ద్రౌపదీదేవి తమ కొత్త పట్టుచీర నుంచి ఒక ముక్కను తెంచి ఆ గాయమునకు దానిని ఉపయోగించినది. ఆ సమయములో ఆమె స్వామి చేతి వ్రేలికి తగిలిన గాయమునకు చికిత్స చేయవలెనని భావించినది. కానీ తాను సమర్పించిన వస్త్రపు మొక్కకు ఎట్టి ప్రతిఫలమును ఆశించలేదు. ఇటువంటి త్యాగము నివృత్తి భక్తి అనబడుతుంది. పాత వస్త్రమును శోధించుటలో సమయమును వృధా చేయకుండా ఆమె తమ కొత్త పట్టు చీరలోని భాగమును తెంచి గాయమునకు వినియోగించినది. వాస్తవానికి ద్రౌపదీదేవి ఆ సమయములో ఒక యజ్ఞములో భాగముగా నూతన పట్టు వస్త్రమును యజ్ఞ దీక్షా వస్త్రముగా ధరించినారు.
ఆ యజ్ఞ సమయములో ఆమె ధరించిన దీక్షా వస్త్రమును తెంచిన ఎడల ఆమె తమ సర్వ సంపదలను కోల్పోవుటకు అవకాశము కలదు. వారు ఇది జరిగిన కొన్ని రోజులకే తమ సర్వ సంపదలను కోల్పోవుట కూడా జరిగినది. కానీ ఆమె వారు సంపదలను కోల్పోయినందులకు శ్రీకృష్ణుని తమ మనసులో కూడా ఎప్పుడూ నిందించలేదు. అటువంటప్పుడు పరమాత్మ చేయు సహాయము కూడా తమపై చూపిన ప్రేమ పట్ల ప్రేమ ఆధారముగా ఎటువంటి చిట్టా లేకుండా ఉంటుంది అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.